సర్మాజ్ భాయ్, సలాం లేకుం భాయ్.
వాలేకుం సలాం. చెప్పు భాయ్.
ఇంటికాడికి పోయింటి, కనపడలేవని.
పొద్దు పండుగ కదా, రంజాన్ పండుగ కదా, మసీదు పోయి వస్తుండా ఇంకా.
అమ్మ, 2000 ఇకపోతే ఏమప్పా?
ఇస్తానప్పా, ఇస్తాను. పండుగ వచ్చింది కదా, పిల్లలకి రెండు బట్టలు గిట్లు అడుగుతారు వాళ్ళు. బట్టలు పట్టుకుంటే రంజాన్ పండుగకి చాలా పెద్ద ఇదప్పా.
సర్మాజ్ భాయ్, నాకేం చెప్తావు?
చెప్పు.
నువ్వు బట్టలు కుట్టించుకుంటావా, చల్లాడవులు కుట్టిస్తావా, నాకు తెలీదు. ముందు ఆ 2000 అప్పా.
ఇస్తాం భయ్, ఇస్తాను. ఇచ్చేకే నీకోసం పెట్టుకొని ఉంటే పిల్లలు బట్టలు బట్టలు అంటుంటే వాళ్ళు బట్టలు కుట్టించేకి దోస్తాను.
కాదు, నీ పాసి కొలుసా, నేను తిరిగి తిరిగి నా మోకాళ్ళు అరిగిపోయినాయి.
కానీ నిదానం పట్టు, ఇస్తాను. ఏం లేదంటుండానా? ఇస్తాను నీ డబ్బులు 2000 పువ్వుల్లో పెట్టిస్తాను.
అప్పా, అవన్నీ చెప్పొద్దప్పా, ముందు ఆ 2000 వాడేసిపో.
పారేసుకో అనద్దు, ఇవ్వను, ఇస్తాను. ఇక 2000 బట్టలు లేకుండా అంత పాయా. ఈ అప్పుల్లో మాత్రం ఏడా చేయకూడదు, బుద్ధి ఉంటే చేయకూడదు. అగా భయ్, అగా 2000, అగా నీ పువ్వుల్లో పెట్టి ఇచ్చినాను చూడు భయ్.
చాలు పాప. భలే తిరిగినాము, 20 సార్లు తిరిగినాము.
20 సార్లు
మోకాళ్ళన్నీ అరిగిపోయినాయి. పోరాదా? ఇచ్చే దుడ్లు ఇవ్వాలంటే ఎప్పుడు తురుకం నిట్టురుకము. ఇట్లకైనా ఇట్లా వాళ్ళకైనా ఇంకా 10 మంది ఇస్తే ఇంకా వడ్డీ వ్యాపారం నేను చేసుకున్నట్లేనప్పా. పో.
అమ్మా. పెద్దయ్య, ఇప్పుడు ఇవన్నీ పెట్టేసిన.
కానీ మళ్ళీ జల్దీ ఏయ్యి.
అయిపోయిందా పని ఏమి? కాదు పెద్దయ్య, మరి ఈరోజు రంజాన్ పండుగ, మరి మీరు బట్టలు పెడతారు కదా, మరి నాకేమో బట్టలు పెట్టకూడదా?
బట్టలు పెడతానప్పా. ఇల్లు కట్టే వాళ్ళకి నీకు పెట్టుకు ఇంకెవరు పెడతారు? బట్టలు పెడతాం ఖచ్చితంగా, పెట్టాలని, బట్టలు తేవాలని 2000 జేబులో పెట్టుకొని పోతా ఉంటున్నాపా. ఒకడు ఉండే మాకి, నేను అప్పు తీసుకుంటే ఓ పాపిష్టోడు, వాడు ఎదురాయ నాకు. ఎదురయ్యి ఏమయ్యా ఇస్తావా లేదా అని. ఇంత నేను మాట్లాడకూడదు ఎక్కువ, ఇప్పుడు పండుగని ఆ 2000 వానికి ఇచ్చిడిస్తే అదా వీటికి వస్తే నీతో.
అంటే నువ్వు నాకు బట్టలు పెడదాం అనుకున్నావు, ఆ 2000 వాడు కొట్టేసినాడా పండగ రోజు? ఎవరు ఆ మనిషి ఇంతకీ?
అయ్యో, వాడేనప్పా, వడ్డీలకి ఇస్తుంటాడు, పులిబిడ్డ సుంకన్నాని. చూసింటావు నువ్వు.
అంటే రంజాన్కి నాకు బట్టలు పెడదాం అనుకున్నావు, ఆ డబ్బులు వడ్డీకి ఆపేసుకోమాయన.
వడ్డీకి ఇయ్యాల్సి ఉంటే ఇస్తానప్పా, నీ వడ్డీ గంట అంతా ఇస్తాను, పండుగ పోతేనే బట్టలు పట్టేయాలంటే గమ్ము చల్లాణము అవన్నీ అనుకుంటా, నా డబ్బులు నాకు కట్టవయ్యా అని. అగా నీవు ఎక్కువ మాట్లాడదప్ప, నీ ఇచ్చిస్తా.
ఆహా.
అంతే.
పులిబిడ్డ సుంకన్న ఇంత వ్యాపారం చేస్తుండా? చెప్తా ఉండు. లే అనిమేష్, ఇటా లే, ఇటా, ఇటా. ఏ, ఈ పక్క లే. ఇటా, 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 ఇటా.
వస్తున్నా, వస్తున్నా నాన్న. వస్తున్నా.
కాదు, యాటి పోయింటి పొద్దున్నే?
ఇగో పొద్దున్నే పాములు పట్టుకొచ్చి పోయినా.
పొద్దున పాము పట్టినావు అయితే?
పట్టినా, నాగం పాము.
లే, ఓ పని చెయ్యి. ఈ పాము ఆ పులిబిడ్డ సుంకన్న వడ్డీ వ్యాపారం చేస్తాడు చూడు, వాళ్ళ ఇంట్లో ఇడిసాలరా.
వాళ్ళ ఇంట్లో ఇడిసాలా? నాకేమిస్తావు?
చూడరా, ఫస్ట్ ఇడుసు, తర్వాత నీకు చూపిస్తా.
సరే.
అప్పా.
అబ్బబ్బబ్బ, ఇట్లా పాముని, ఇంతలా పాముని ఎప్పుడు చూడలేదు నేను. ఎవడు రాలేదే. ఏం పాము, ఏం పాము, నా జీవితంలో చూడలేదు.
ఏమైంది అట్లా కొట్టుకుంటావు?
ఈరా, నా జీవితంలో చూడలేదురా. పాము ఎంత కనీసం మన రెండు బార్లు ఉంది, ఇంతలా ఉందిరా.
యాడా?
పాము నా ఇంట్లోనా? అయ్యబ్బా అయ్యబ్బా, నేను ఎప్పుడు చూడలేదురా పాముని. పుష్పమని ఇంత ఎత్తులేస్తుంది అది.
ఒకవేళ కాటేసింటే నువ్వు ఇంకా.
ఏమరా నాయన.
అవునా బాబు?
ఓ, ఎట్లా జరిగింది దాన్ని బట్టి నువ్వు.
చూడు, మన ఊర్లో ఒకడు ఉన్నాడు. పాములే కాదు, అనకొండ సినిమా చూసినావా? దాన్ని కూడా పడతాడు వాడు. అనిమేష్ గాడు ఆడో చూసినప్ప. లే అనిమేష్, లే, రాలే, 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 రాలేపోయా.
ఏనా, ఏనా, ఏనా?
లే, లే, అది కాదులే. పులిబిడ్డ ఇంట్లోకి పాము జరిగిందంట.
అరే, ఇంత ఉంది, రెండు బార్లు ఉంది. నా జీవితం ఎప్పుడు చూడలేదు అట్లా పాముని.
కాదా, మనోనికి చెప్పుందా, పడతాడు మరి.
మరి ఇంకా చెప్పేది తప్ప చెప్పు.
లే, నువ్వు ఫస్ట్ పాముని పట్టు, తర్వాత
పాముని పట్టండి.
సరే, సరే, ఇప్పుడే పడతా.
అబ్బా. అనకొండ సినిమాలో అనకొండని పట్టాడు.
ఇక్కడ రా.
కూలుండు, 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 టెన్షన్ పడు, టెన్షన్ పడు. పట్టుకుంటా.
అమ్మమ్మమ్మమ్మమ్మనా?
ఇదే రే.
ఎంత పెద్ద పామునా? ఎన్ని పాములు పట్టినాను కదా.
ఫస్ట్ అది పక్కన పెట్టరా.
ఆ?
పక్కన పెట్టు, చెయ్యి అట్లా పక్కన పెట్టు, అక్కడ పక్కన పెట్టు. అమ్మ పులిబిడ్డ, పాము చూడు, సౌడు బుస్సని బుస్స కొడుతుంది కాదా? మనం వాడు ఏదో చేసుకొని తినేవాడు, ఏమన్నా చూసుకో వానికి.
సరే పట్టప్ప. ఇగో, ఈ 100.
100 రూపాయలు. అటే వాడు ప్రాణానికి తెగించి వాడు కాపాడితే ముష్టి 100 రూపాయలు ఇస్తావా?
లేవురా భయ్యా, ఉంటే ఇనారా నేను, నీకంటే ఎక్కువైందారా?
అట్లా కాదు, వాడు ఏంది, వాడు ప్రాణాన్ని తెగించి ఈ 100 రూపాయలకి వాని విలువ కట్టగలవా నువ్వు?
లేవురా.
ఏ, ఏమన్నా?
తీసుకురా అబ్బా, తీసుకురా, లేవురా, తీసుకురా, ఇవేరా.
లే అనిమేష్, ఆ పాముని తీసుకొని ముసలాడు.
ఇడుతాలే. ఇడుతాలే.
రే, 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 ఇక్కడ రా, ఇక్కడ రా, రా, దిగురా.
ఏమే? బాగుండవా నీ పంచాయతీ?
ఏంది మళ్ళీ ఏమి లోపలికి పోతున్నావు?
మళ్ళీ దుడ్లు ఇమ్మంటే
ఉండరా, ఉండు. కాదువా, వాడు ప్రాణాలకు తెగించి పామును కాపాడినాడు. ముష్టి నీ 100 రూపాయలకి ఏమే ఉంటారా జనాలు ఏమన్నా?
100 రూపాయలు తక్కువ అనుకుంటున్నారా ఇది?
ఏయ్! మర్యాద చెప్తా, 2000.
2000?
2000 ఇస్తావా, పాము ఇడ్సాలా? కాటేసింది అనుకో, నువ్వు సంపాదించుకుందంత ఎవడు తిండు, నాశనం అయిపోతా చూడు. 2000.
ఏమో ముందరా, ఎన్నో పర్వతములు పాములు అంటదంట.
2000.
ఎన్నటికైనా కాటేస్తుంది ఇదేనేమో. థూ, నా గాచారం అట్లా ఉన్నదిరా. ఏం చేయాలో పని. పాము అయితే పోయిందిలే. అమ్మ, నా దరిద్రం పోయింది. పట్టు. ఎంచుకో.
అగరే అన్మేష్, ఈ 2000 తీసుకొని ఆ పాము ఏడన్నా అడవిలో వదిలేపో.
అడవిలో వదిలేస్తాను.
పో.
పోయిస్తాను మళ్ళీ.
పో.
థు, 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 థు. ఏరా, వానికి ఒక 500 ఇచ్చింటే నీకు ఒక 500 ఇచ్చింటే కదరా.
ఈ బుద్ధి మాత్రం పోనిచ్చుకోవే. థు.
పాపం ఏదో బట్టలు పట్టిస్తానంటే పాపం వాళ్ళ పండుగ రంజాన్ పండుగ. నేను పాపం ఆ మనిషి నోరు కొట్టి నేను తీసుకొస్తే ఈ పాము ఎవ్వని కొంపలు లేక నా కొంపలకే తోలింది అది నాలుగు వాని అక్క. ఆ?
యాటికి పోతురు?
ఏం లేదా, నేను పాము కొంచెం అట్లా ఆడుకుంటా అంటే అది ఇడిస్తుంది. అది పోయి డైరెక్ట్ సుంకన్న ఇంట్లో పోయింది.
అబ్బా, అది పాము అది వచ్చింది అప్పుడు.
ఆహా, ఆ ఆహా, వీడు పాములు పట్టేదంటే ఎక్స్పర్ట్.
అవునులే.
మరి ఆ పామును పట్టుకునే దానికే ఆయప్ప 2000 ఇచ్చా. రే, ఈరా. ఇదిగో, నీ 2000 అన్న మరి ఇస్తాను అనుకోకుండా అన్నయ్యకి తీసుకున్నాడు కదా, అందుకే మరి అట్లా రిటర్న్ వచ్చేసింది. ఇదిగో 2000.
అబ్బా, అబ్బా. నీ బట్టలకనే ఇచ్చింటిమి పెట్టుకొని, ఏదో ఆ పాపిస్టోడు చూడు ఎంత పని చేసేస్తాడు. మళ్ళీ మనతో మన డబ్బు మనకే వచ్చినాయి. ఇదా, నువ్వు 1000 రూపాయలు బట్టలు పట్టించుకో. అగా, అది పట్టించింది నీకు 1000 రూపాయలు.
Thanks పెద్దయ్య. హ్యాపీ రంజాన్.
Thanks పెద్దయ్య, హ్యాపీ రంజాన్.
రేపు భోజనానికి రండి అప్ప ఇద్దరు.
వస్తాం. సరే.
మా సంగ పోయి రండి.
రంజాన్ శుభాకాంక్షలు.
రంజాన్ శుభాకాంక్షలు. ఇంకా.
ఆహా.
ఈద్ ముబారక్.
ఇది ఈద్ ముబారక్.
ఈద్ ముబారక్.
కొత్త బట్టలు పట్టించుకొని రేపు బాగుండాలా.
హ్యాపీ రంజాన్ పెద్దయ్య, ఈద్ ముబారక్.
ఈద్ ముబారక్.
ఆ 2000 రూపాయలు నావే, నా బట్టలతో బట్టలు కట్టి కుట్టించుకుంటున్నారు.
ఎవరో కానీ అదే మళ్ళా వడ్డీ కాసుపడి ఇట్లా.
అక్రమంగా దోచుకుంటారు. అదే.
ఫ్రెండ్స్, చూశారు కదా, అందరికీ రంజాన్ శుభాకాంక్షలు. ఈ రంజాన్ నుంచి మీ జీవితాల్లో కానీ మీ కుటుంబాల్లో కానీ మంచి సంతోషాలతో అందరూ ఉండాలని కోరుకుంటూ, అదేవిధంగా అందరూ బాగుండాలి, అందులో కూడా మనం ఉండాలి అని కోరుకుంటూ, అదే మరి ఏమైనా భోజనానికి
రేపు అందరికీ భోజనాలే.
అవునా?
వీరాకి, ధర్మేష్కి, సుంకన్నకి స్పెషల్.
హాయ్.
రేపు రామ్ పెద్ద ఇంట్లో కలుద్దాం. బాయ్.
బాయ్.